అందరికీ ప్రైజ్ లార్డ్. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. గత వారము రక్షణ నిశ్చయత బైబిల్ స్టడీ నేర్చుకున్నాం. ఈరోజు దేవుడు పరిశుద్ధుడు అనే అంశం మీద బైబిల్ స్టడీ నేర్చుకున్నాం. దేవుడు పరిశుద్ధుడని మొదటి సమూయేలు 2వ అధ్యాయం 2వ వచనంలో, మొదటి సమూయేలు 6వ అధ్యాయం 20 వచనంలో దేవుడొక్కడే పరిశుద్ధుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన పరిపూర్ణ పరిశుద్ధత డిమాండ్ చేశాడని లేవి కాండము 11వ అధ్యాయం 44 నుండి 45 వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు 1వ అధ్యాయం 14 నుండి 16 వచనం ఆయన పాపాన్ని ద్వేషిస్తాడని నిర్గమ 20 అధ్యాయం 5 వచనం ఆయన సన్నిధిలో పాపులు నిలువ నేరరని కీర్తన 1:5లో వ్రాయబడి ఉంది. మానవుడు పాపి, జన్మ పాపము ఉంది. కీర్తన 51వ అధ్యాయము 5వ వచనం, కీర్తన 58:3 వచనం, ఎఫెసీ 2:3లో జన్మ పాపం గురించి వ్రాయబడి ఉంది. జీవిత పాపము రోమా 3వ అధ్యాయము 23వ వచనం పాపము చంపును కానీ పరిశుద్ధత నిలబెడుతుంది. రోమా 6:23, యాకోబు 1:15లో మనకి కనబడుతూ ఉంటుంది. పాపి తనంతట తాను రక్షణ సంపాదించలేడు, కానీ పరిశుద్ధుడు మరి తనంతట తానే రక్షణ సంపాదించుకోగలుగుతాడు. యెషయా 64:6, రోమా 3:20, గలతీ 2:15 నుండి 16. పాపి నిస్సహాయత స్థితిలో ఉంటాడు. హెబ్రీ 9:27, లూకా 12:12, రోమా 2:16, ప్రకటన 21:28లో, ప్రకటన 21:8లో పాపి నిస్సహాయత గురించి వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు మరి పాప విమోచకుడుగా బైబిల్లో లేఖనాలు చదివినట్లయితే నిత్య దేవుడు యెషయా 9వ అధ్యాయం 6వ వచనం, యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుండి 3, కొలస్సీ 2:9. క్రీస్తు అందరికీ ప్రభు అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 3వ వచనం, ప్రకటన 17వ అధ్యాయం 14వ వచనం, ఫిలిప్పు 2వ అధ్యాయం 9 నుండి 11వ వచనంలో క్రీస్తు అందరికీ ప్రభు అని వ్రాయబడి ఉంది. ఆయన సశరీరుడని ఫిలిప్పు 2వ అధ్యాయం 6 నుండి 7వ వచనంలో వ్రాయబడి ఉంది. ఆయన జననం లూకా 1:35, మరియు జీవితం హెబ్రీ 4:14 వచనంలో, మొదటి పేతురు 2వ అధ్యాయం 22, 23లో, మొదటి యోహాను 3:5లో దేవుని వాక్యము సెలవిస్తుంది. పాపమెరగని ఆయన మన కోసము పాప పరిహార్థం బలి అయ్యాడు. 2 కొరింథీ 5:21లో, ఎఫెసీ 1వ అధ్యాయం 7 నుండి 9, ప్రకటన 1:5, మొదటి పేతురు 2వ అధ్యాయం 24 వచనం, కొలస్సీ 1:19, 20. యేసుక్రీస్తు మరణం నుండి విజయశీలునిగా లేచెను. రోమా 1 అధ్యాయం 2 నుండి 7, 4 అధ్యాయం 25 వచనం, మొదటి కొరింథీ 15:34లో పాపమెరిగని ఆయన మన కొరకు పాప పరిహార్థ బలి అర్పించినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు వారి నుండి మరి ఏమి డిమాండ్ చేస్తున్నాడంటే మారుమనసు. మనమంతా మార్పు పొందాలని, మారుమనసు పొందాలని అపోస్తుల కార్యం 17:30లో, అపోస్తుల కార్యం 26:20లో ప్రతి ఒక్క మానవుడు రక్షణ పొందాలని, మార్పు పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని, ఆయన నమ్మాలని, ఆయనను అంగీకరించాలని అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 31వ వచనంలో, రోమా 10:1లో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రజలు రక్షణకై తీర్మానించుకున్నప్పుడు యేసును వెంబడించుట్లో ఉండే కష్టాలను గురించి చెప్పాలి. లూకా 14వ అధ్యాయం 25 నుండి 33వ వచనం, మత్తయి సువార్త 10వ అధ్యాయం 34 నుండి 38వ వచనం, యోహాను సువార్త 12వ అధ్యాయం 24, 25 వచనంలో యేసుక్రీస్తును నమ్ముకుంటే మరి నష్టాలు కూడా ఉంటాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. క్రీస్తునందు విశ్వాసముంచాలని 2 కొరింథీ 5వ అధ్యాయం 11, 20 వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి క్రీస్తే లోక రక్షకుడుగా కొన్ని లేఖన భాగాలు తెలుసుకున్నాం. యోహాను సువార్త 4 అధ్యాయము 42వ వచనం, మొదటి తిమోతి 4:10 వచనం, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, యోహాను సువార్త 3:18, యోహాను సువార్త 3:36, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం, రోమా 10వ అధ్యాయం 9 నుండి 17వ వచనం, అపోస్తుల కార్యం 4 నుండి 12వ వచనం, రోమా 16వ అధ్యాయం 25 నుండి 27 వచనం, రెండవ థెస్సలొనీక 1వ అధ్యాయం 5 నుండి 10వ వచనంలో క్రీస్తే లోకరక్షకుడని వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు తనను సమ్మతిస్తేనే మానవులు పరలోకం వెళ్తారని, నమ్మకపోతే శిక్ష తప్పదని చెప్పాడు. యోహాను 3వ అధ్యాయం 18వ వచనం, 36వ వచనం, యోహాను సువార్త 10వ అధ్యాయం 1, 9 వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయం 24 వచనం, యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు నమ్మితే నిత్య జీవమని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు మాత్రమే పరలోకానికి ఏకైక మార్గమని లేఖనాలు ప్రకటిస్తున్నాయి. అపోస్తుల కార్యం 4:12, మొదటి తిమోతి 2:5, హెబ్రీ 10:12, 14, మొదటి యోహాను 5వ అధ్యాయం 10, 12 వచనంలో యేసుక్రీస్తు మాత్రమే పరలోకానికి ఏకైక మార్గం. నేనే మార్గం, సత్యము, జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేరని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తే పరలోకానికి ఏకైక మార్గమైన ఆయన యందు విశ్వసించిన వారే దానిని పొందుకుంటారు. అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 12వ వచనం, యోహాను సువార్త 3వ అధ్యాయం 18వ వచనం, 36వ వచనం, మొదటి యోహాను 5వ అధ్యాయం 10వ వచనం, 10 నుండి 12వ వచనం, యోహాను 8:24, రోమా 10వ అధ్యాయం 12 నుండి 14. యోహాను సువార్తలో విశ్వాసము అనే మాట 98 సార్లు కనబడుతుంది. దీన్ని ప్రధాన అర్థం నమ్మకమని. ఈ సువార్తలో విశ్వసించడం అనే మాటలో ఆయనను అంగీకరించడం 1:12లో, ఆయనకు విధేయత చూపటం 3వ అధ్యాయం 36 మరియు ఆయనలో నిలిచి ఉండుట 15వ అధ్యాయం 1 నుండి 11 అనే భావాలు కనిపిస్తుంటాయి. క్రీస్తు యేసు విశ్వసించుట అంటే క్రీస్తుని గురించిన విషయాలను మానసికంగా ఒప్పుకొనుట కాదు. విశ్వసించడం అనే తలంపులో ప్రాథమికంగా క్రీస్తు పట్ల వ్యక్తిగత స్పందన మరియు సమర్పణ కలిగి ఉండాలి. ఎందుకంటే క్రీస్తు లోకరక్షకుడని అనేక లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. ఇది నాన్న బైబిల్ కాలేజీలో దేవుడు పరిశుద్ధుడు, దేవుడు మానవుడు మరి పాపి అని, యేసుక్రీస్తు పాప విమోచకుడని, లోకరక్షకుడని, ప్రజల కొరకు మరి చనిపోయాడని మనము తీర్మానించుకొని యేసుక్రీస్తును అంగీకరించి ఈయనే లోకరక్షకుడని మనం నమ్మి విశ్వసించిన యెడల దేవుడు మన యెడల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎంతమంది ఆయనను అంగీకరిస్తారు, ఆయన యందు విధేయత చూపుతారు, ఆయనలో నిలిచి ఉంటారు, వారు బహుగా ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు, ఆశీర్వదించబడతారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో క్రీస్తును అంగీకరించండి, క్రీస్తుకు విధేయతలై ఆయనలో నిలిచి బహుగా ఫలించండి, మీరు బహుగా ఫలించుదురని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ సంవత్సరం అంతా మీరు ఫలించాలని, అభివృద్ధి చెందాలని ఆయనను అంగీకరించి ఆయనకు విధేయులై నిరంతరం క్రీస్తు మరి రాయబారులుగా క్రీస్తుకు ఒక పత్రిక.